హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ మెసేజెస్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ వీడియో స్టార్టింగ్లో స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ కూడా చేయొచ్చు. అండ్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. సో ఫ్రీ రీడింగ్ అయితే ఏమీ ఆఫర్ చేయట్లేదు. ఎవరైతే అమౌంట్ పే చేయాలి అనుకుంటారో వాళ్ళే కాల్ చేయండి. ఓకే. అండ్ రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కూడా మీరు వాట్సాప్ చేయొచ్చు. అలాగే ఎవరైనా tarot నేర్చుకోవాలి అని అనుకుంటే 1-to-1 coaching అవైలబుల్గా ఉంది. సో మీకు ప్యూర్ ఇంట్రెస్ట్ ఉంది, నేర్చుకుంటాను, ఫీ పే చేస్తాను అంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో ఈరోజు మీ రీడింగ్ ఏంటో చూద్దాం. ఫస్ట్ మీ రిలేషన్షిప్లో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్లో ఏం జరుగుతుంది అన్న చూద్దాం. Thank you so much for your support. Please do share, like and subscribe. So recent పాస్ట్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది. Under the deck 10 of Swords. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, SAGITTARIUS అయి ఉండొచ్చు, are taurus అయి ఉండొచ్చు. ఇక్కడ రీసెంట్ పాస్ట్లో మీకు మీ పర్సన్కి మ్యారేజ్కి సంబంధించిన విషయానికైతే ఇష్యూస్ వచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ కనెక్షన్ స్టక్గా ఉంది. సో రీసెంట్ మీకు ఏం డిస్కషన్ అయిందంటే 4 ఆఫ్ వాండ్స్ అంటే మ్యారేజ్ గురించి. సో మీరు చాలా కాలం నుంచి రిలేషన్లో ఉన్నారు. సో మ్యారేజ్ వరకు వెళ్ళడం లేదు. సో అది ఒక పర్సన్ వల్ల మీ రిలేషన్షిప్లో ఇద్దరిలో ఒకరైతే మ్యారేజ్కి ఓకే, బట్ ఒకరు మాత్రం ఇంకా టైం కావాలి లేదా ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి. సో అలాంటి ఇష్యూస్ ఈ మ్యారేజ్ సక్సెస్ చేయడానికి, అదే ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళడానికి అండ్ మ్యారేజ్ అండ్ రిలేషన్షిప్లో స్టెబిలిటీకి. సో దానికి సంబంధించిన డిస్కషన్స్ అయితే రీసెంట్ పాస్ట్లో జరిగినాయండి. And hierophant again marriage. So ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో సో మీరు మ్యారేజ్ కోసం అయితే ఎక్కువ ఆలోచించారు రీసెంట్ పాస్ట్లో. ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా మీకు ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో ఆ ఇష్యూస్ని సార్ట్ అవుట్ చేసుకోవడానికి అయితే ట్రై చేశారు ఇన్ రీసెంట్ పాస్ట్లో. బట్ ప్రెసెంట్ ఎనర్జీ వచ్చేసి six of cups, page of swords and the hang man. So చాలా స్టక్ అయి ఉందండి రిలేషన్. ఖచ్చితంగా చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. అండ్ ఎంత ప్రయత్నిస్తున్నా మీ ప్రాబ్లమ్స్ అన్న సార్ట్ అవుట్ అవ్వట్లేదు. మీ రిలేషన్ అనేది స్టక్ అయిపోయినట్టుంది. అండ్ పేజ్ ఆఫ్ సోర్డ్స్, మీరు మీ రిలేషన్షిప్కి ఏదైనా చేద్దాము అని అనుకుంటున్నారు కానీ అది అనుకోవడం వరకు ఆగిపోతుంది. దాన్ని యాక్షన్లోకి అయితే తీసుకోలేకపోతున్నారు, ఎందుకంటే పేజ్ ఆఫ్ సోర్డ్స్. అలాగే మీరు ఇద్దరు స్పై చేసుకుంటున్నారు ఒకరి మీద ఒకరు, ఆన్లైన్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ స్పైయింగ్ అయితే జరుగుతుంది. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్, ఇద్దరికి గొడవలు సార్ట్ అవుట్ చేసుకోవాలని ఉంది. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీకు రీకన్సిలియేషన్ అవ్వాలని కూడా ఉంది. బట్ ఇక్కడ యాక్షన్ అయితే ఎవరు తీసుకోవట్లేదు, ఆలోచన దగ్గర ఆగిపోతున్నారు. Under the deck ten of swords, painful endings or painful situation. ఇప్పుడు మీరైతే చాలా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇద్దరు. ఈ రిలేషన్షిప్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. And ace of cups, but new beginning కావాలనే ఆలోచన కూడా మీకు ఉంది. బట్ ఇక్కడ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మనం ఫర్దర్గా చూద్దాం. సో ఇది recent past and present. Present మాత్రం కనెక్షన్ అనేది స్టక్ అయిపోయి ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Knight of wands, మీ పర్సన్కి అయితే మీరంటే ప్యాషన్ అయితే ఉంది. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏవి, మీ current feelings. Under the deck temperance, మీరు కానీ మీ పర్సన్ కానీ SAGITTARIUS అయి ఉండొచ్చు. ఇక్కడ పేషెన్స్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చాలా వాటర్ ఎనర్జీ ఉంది.
ఓకే, ఇక్కడ కూడా. సో ఇక్కడ నాకు చాలా ఎమోషనల్ బాండింగ్ అయితే కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్య. ఇక్కడ వాటర్ ఎనర్జీ అనేది చాలా చాలా ఎక్కువ ఉంది. అండ్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి page of cups, nine of cups and seven of cups. So seven of cups అంటే ఏంటంటే టోటల్ కన్ఫ్యూజింగ్ అనమాట. సో మీ పర్సన్ ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నారు. మేబీ తనకు ఆప్షన్స్ ఉండుండొచ్చు, లేదా ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు ఎలా తీసుకెళ్ళాలి, సో ఎలా సార్ట్ అవుట్ చేసుకోవాలి ప్రాబ్లమ్స్ని రిలేషన్షిప్లో అని ఎక్కువ ఆలోచిస్తున్నారు. చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు. బట్ వన్ థింగ్ అయితే చాలా క్లియర్, ఇక్కడ తనకి రిలేషన్షిప్ అంటే ఇష్టం. సో విష్ ఫుల్ఫిల్మెంట్, మీరు మీ రిలేషన్ అన్నా మీరన్నా తనకి విష్ ఫుల్ఫిల్మెంట్, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ అంటే తనకి కావాలి అనే ఫీలింగ్ అయితే ఉంది. అండ్ పేజ్ ఆఫ్ కప్స్ ఏంటంటే కమ్యూనికేషన్ are apology. So మీకు కమ్యూనికేషన్ చేయాలి లేదా అపాలజీ చెప్పాలి. ఒకవేళ ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే ఖచ్చితంగా అపాలజీ చెప్పాలి అనే ఆలోచన అయితే ఉంది. సో మీ పర్సన్ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, బట్ ఒక లిటిల్ బిట్ కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి మీకు తినే మీ పర్సన్ అని ఒక గట్టి ఫీలింగ్, తినే మీ సోల్మేట్ కనెక్షన్ అని. బట్ మీకు ఏం కావాలంటే మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ కావాలి. సో మీది అదే కండిషన్. సో అదే లేదు, ఎందుకంటే ఇక్కడ టవర్, సో స్ట్రాంగ్ ఫౌండేషన్ అయితే లేదు మీ రిలేషన్షిప్లో. సో దీనివల్లే మీరు సఫర్ అవుతున్నారు. సో దానివల్లే మీరు కొంచెం స్ట్రబన్గా అయ్యారు రీసెంట్గా. సో ఓకే, నేను ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాను రిలేషన్షిప్లో, తను మాత్రం అంత చేయట్లేదు, సో నేనెందుకు చేయాలని చెప్పి మీరు కూడా కొంచెం స్ట్రబన్గా కొంచెం బౌండరీస్ అయితే సెట్ చేశారు ఈ పర్సన్కి. మేబీ ఎక్కువ కాల్ చేస్తూ ఉంటే తగ్గించడం, సో ఇలాంటివన్నీ చేశారు. బట్ ఎస్, మీకైతే మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ కావాలి. అండ్ ఎస్, మీ పర్సన్ అయితే ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలి అండ్ ఈ రిలేషన్ కావాలి అని అనుకుంటున్నారు. బట్ సమ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఫస్ట్ తనకి క్లారిటీ అయితే కావాలి. సో ఇక్కడ థింగ్స్ అన్నవి కొంచెం బెటర్ అవ్వడానికి అయితే పేషెన్సీ అయితే ఉండాలి. And eight of wands communication chances అయితే ఉన్నాయి. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఓకే, డెత్ కార్డ్. మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు. And four of wheels and ace of wands. See, ఇక్కడ డెత్ కార్డ్ని క్లారిఫై చేద్దాం. యా, తనైతే ఎక్స్ప్రెస్ చేయట్లేదు తన ఫీలింగ్స్ని. Four of pentacles and four of swords and death. But తనకైతే న్యూ బిగినింగ్ అయితే కావాలి. బట్ మీ పర్సన్ అయితే తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే సిచ్యువేషన్లో అయితే లేరు తను, ఎందుకంటే తను ఇంకా కన్ఫ్యూజన్ మోడ్లోనే ఉన్నారు. తనకి న్యూ బిగినింగ్ కావాలి, మీ రిలేషన్ కావాలి. బట్ ఇంకా కొన్ని క్వశ్చన్స్, కొన్ని డౌట్స్ అన్నవి తనలో ఉన్నాయి. అందుకే ఫోర్ ఆఫ్ సోర్డ్స్ కొంచెం హీల్ అవుతున్నారు. అట్ the same time జరిగిన సిచ్యువేషన్ అనలైజ్ చేసి ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు మీ పర్సన్. ఎందుకంటే డెత్ కార్డ్ అంటే ట్రాన్స్ఫర్మేషన్. మీ పర్సన్ ఇప్పుడు రైట్ now ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు.
సో మీ పర్సన్ నెక్స్ట్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారన్న చూద్దాం. Justice, Two of Swords and Knight of Wheels and Five of Swords, Hermit. So action తీసుకుంటారంటే తీసుకుంటారు, బట్ దానికి చాలా టైం అయితే పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా తను టూ ఆఫ్ సోర్డ్స్ క్రాస్ రోడ్స్లో ఉన్నారు. And justice, okay, next balance కావాలి రిలేషన్షిప్లో ఆలోచించి then action తీసుకుంటారు. బట్ అది టైం అనేది మనం ప్రిడిక్ట్ చేయలేం, ఎందుకంటే నైట్ ఆఫ్ పెంటికల్స్ అనేది చాలా చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. బట్ తను హానెస్ట్గా ఈ రిలేషన్షిప్కి స్టెబిలిటీ ఇవ్వాలనే ఇంటెన్షన్తో అయితే మాత్రం యాక్షన్ తీసుకుంటున్నారు. అంటే ఇక్కడ నెగిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఏం కనిపించట్లేదు. తన యాక్షన్లో నాకు ప్యూర్ ఇంటెన్షన్సే కనిపిస్తున్నాయి అండ్ రిలేషన్షిప్కి స్టెబిలిటీ ఇవ్వాలనే ఆలోచన అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. అండ్ తనకు ఒక డీప్ రిగ్రెట్ కూడా ఉంది, ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ. మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉంటారు. సో నియర్ ఫ్యూచర్లో రిలేషన్ ఎలా ఉంటుందో చూద్దాం, ఏమైనా అప్గ్రేడ్ ఉంటుందా లేదా. సో నియర్ ఫ్యూచర్లో ఒకరైతే మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు కమ్యూనికేషన్ని మీ ఇద్దరి మధ్య, అది మీరు కానీ మీ పర్సన్ కానీ. బట్ ఇక్కడ ఇద్దరు ఒకరినొకరు అయితే మిస్ అవుతారు. బట్ మేనిఫెస్టేషన్ కంప్లీట్ సక్సెస్ఫుల్గా అయితే మాత్రం న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. సో ఎస్, ఒకరైతే మాత్రం మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ కోసం. సో ఫిజికల్గా ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదండి టు బి హానెస్ట్. ఇక్కడ మీ పర్సన్ కూడా యాక్షన్ తీసుకోవడం టైం పడుతుంది అండ్ అవుట్కమ్లో కూడా చాలా డిలే కనిపిస్తుంది. బట్ మేనిఫెస్టేషన్ కూడా టైం అయితే పడుతుంది. సో మేనిఫెస్టేషన్ సక్సెస్ అయితే కనుక ఇక్కడ ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా కొంచెం అప్గ్రేడ్ అయితే ఉంటుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం.
Eight of Wands, Queen of Wands and the Sun. Wow! So ఎవరైతే ఒకవేళ వీడియో చూస్తున్న వాళ్ళు కనుక మీరు మేనిఫెస్టేషన్ అయితే చేస్తే కనుక ఇక్కడ మీ మేనిఫెస్టేషన్ అయితే సక్సెస్ అవుతుంది అని వస్తుంది. And the Sun card, yes, ఈ రిలేషన్షిప్లో right now maybe positive changes లేవు, కానీ వెరీ సూన్ పాజిటివ్ చేంజెస్ అయితే వస్తాయి. అట్ the same time మీ లైఫ్లో ఈ రిలేషన్షిప్పే కాకుండా మీ రిమైనింగ్ లైఫ్ ఏరియాస్లో అన్నింటిలో కూడా ఒక పాజిటివ్ చేంజ్ అయితే వస్తుంది. ఎందుకంటే సన్ కార్డ్ అన్నది మెటీరియల్ సక్సెస్ని, అబండెన్స్ని, హ్యాపీనెస్ని అట్రాక్ట్ చేస్తుంది. సో మీ లైఫ్లో ఒక పాజిటివ్ చేంజ్ అయితే వస్తుంది. And Queen of Wands, so మీరు మీ మీద ఫోకస్డ్గా ఉండండి, ఎనర్జీని మీ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. At the same time communication back and forth. So మీ లైఫ్లో ఒక పాజిటివ్ చేంజ్, అలాగే మీ లైఫ్లో కొన్ని ఏరియాస్లో ఏమన్నా వర్క్స్ మధ్యలో స్టక్ అయిపోతే కనుక ఇప్పటి నుంచి ఆ వర్క్స్ అయితే ముందుకు వెళ్తాయి. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్ అనేది fast moving energy. So universe ఇచ్చే మెసేజెస్ ఏంటంటే మీకు మీ లైఫ్లో ఏం కావాలి, ఏం చేయాలి అనే దానికి చాలా క్లారిటీగా ఉండాలి. ఎందుకంటే under the deck Ace of Swords. So mental clarity అనేది చాలా చాలా important. At the same time మీరు ఎప్పుడు మీ పవర్లో ఉండాలి. సో బౌండరీస్ అనేవి సెట్ చేయండి, మెయింటైన్ చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు రెజొనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, WhatsApp చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. అండ్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కానీ, మేనిఫెస్టేషన్ కోర్స్ కానీ, tarot కానీ ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు, కాల్ చేయొచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.